Hi hello welcome back to iSmart కథలు అండి. ఏందండి గత 2-3 రోజుల నుంచి అయితే బాగా హల్చల్ చేస్తున్న విషయం వచ్చేసి BTech student Shravan Sai murder case అయితే మిస్టరీగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ మిస్టరీ గురించి మనం మాట్లాడుకోవడానికి ఫస్ట్ వచ్చేసి ఈ శ్రవణ్ సాయి వచ్చేసి మైసమ్మగూడలో, కుత్బుల్లాపూర్లో మైసమ్మగూడలో ఒక కాలేజ్లో ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నాడు. అతని ఫ్రెండే ఆ అమ్మాయి కూడా. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది? అమీన్పూర్లో వాళ్ళు ఫ్యామిలీ ఉంటున్నారు, బీరంగూడలో. అయితే వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి స్కూల్లో ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి లవ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇద్దరు బీటెక్ చదువుతూ ఉన్నారు ఎవరి కాలేజెస్లో వాళ్ళు. చదువుతూ ఉన్న టైంలో ఆ అమ్మాయి ఏం చేసింది, నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, నేను నిన్ను మ్యారేజ్ చేసుకుంటున్నాను, చేసుకోవాలి అని చెప్పేసి శ్రవణ్ సాయిని అయితే అడిగిందని చెప్తున్నారనమాట. కానీ ఇక్కడ శ్రవణ్ అసలు జరిగిన విషయం ఏంటంటే, శ్రవణ్కి పేరెంట్స్ లేరు. అతను కూడా వాళ్ళ పెదనాన్న వాళ్ళ దగ్గర పెరిగాడు. అతనికి కూడా మంచి బ్యాక్గ్రౌండ్ అయితే బాగానే ఉంది అని చెప్తున్నారు. ఒక పేరెంట్స్ లేకపోయినా వాళ్ళ పెదనాన్న వాళ్ళు బాగానే చూసుకుంటూ ఒక 20 ఎకర్స్ అయితే శ్రవణ్కి అయితే వస్తుందంట భాగం. అది శ్రవణ్కి వస్తుంది. హ్యాపీగా తను కూడా వన్స్ ఏదైనా జాబ్కి ఎంటర్ అయ్యాడు అంటే తన ఉన్న ప్రాఫిట్స్తో ఆ అబ్బాయి కూడా బాగానే వెల్ సెటిల్డే, మరీ అంత పూరేం కాదు. కాకపోతే పేరెంట్సే తనకు లేరు. అది ఎప్పుడు ఫస్ట్ నుంచే లేరు. ఇలా తెలిసి ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరైతే ఉందో అమీన్పూర్లో ఉంటుందో ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి కూడా వీళ్ళ లవ్ విషయం తెలిసి వద్దు, ఫస్ట్లో అయితే వద్దు అని చెప్పేశారనమాట ఆ అమ్మాయితో. కాదు నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను, ఆ అబ్బాయితో మాట్లాడండి అని చెప్పేటప్పటికి వాళ్ళు ఏం చేశారు, ఇలా అయితే వీళ్ళు ఒప్పుకోవడం లేదు, సరే ఒప్పుకున్నాము అని చెప్పేసి నమ్మించడం కోసం ఆ అబ్బాయిని ఇంటికి పిలువు అని చెప్పేసి ఆ అమ్మాయితో చెప్పారనమాట వాళ్ళ పేరెంట్స్. అయితే ఏం చేసింది ఆ అమ్మాయి, అసలు ఎవరైనా తెలివి తక్కువ వాళ్ళు తప్పితే ఇప్పుడు మినిమం డిగ్రీ కూడా కంప్లీట్ అవ్వకుండా మ్యారేజ్ అనేది అసలు వాళ్ళు బతకాలి కదా, మ్యారేజ్ అనేది వరస్ట్. ఎందుకంటే వాళ్ళిద్దరు మినిమం బతకడానికి వాళ్ళకి చేతిలో డిగ్రీ ఉండాలి, ఏదో ఒక జాబ్ కూడా ఉండాలి కదా. బిఫోరే ఎందుకు ఇదంతా ట్రయాంగిల్ అవసరమా? ఏదో బీటెక్ అయిపోయి ఏదైనా జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ముందుకు తీసుకెళ్ళినా అది ఒక సినారియోలో బాగుండేది. ఇప్పుడు ఆ అమ్మాయికి మ్యాచెస్ ఏం చూడటం లేదు, వీళ్ళేదో లవ్ చేసుకుంటున్నారని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి చెప్పి అక్కడ గొడవలు జరిగి, సరే మీరు ఎట్లా వింటలేరులే అని చెప్పేసి ఆ అబ్బాయిని పిలిపించు అని చెప్పడం, ఆ అబ్బాయిని ఇంటికి పిలిపించారు, నమ్మకంగా పిలిపించారు. పిలిపించిన వాళ్ళు మాట్లాడారా? లేదు. తల్లి తండ్రి వాళ్ళకి వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, అదే వాళ్ళ కూతుర్ని ఎవరన్నా ఇలా చంపితే వాళ్ళు ఒప్పుకుంటారా?
అస్సలు ఇలాంటిది ఎవరైనా సరే మన సొసైటీలో ఒక మనిషిని మనం చంపుతున్నాము అంటే ఆ మనిషిని బతికించడానికి ఎంత కష్టమో అసలు ఒకసారి ఆలోచించాలి. నేనైతే ఇదే విషయం ఏదైనా మర్డర్ మిస్టరీ గురించి మాట్లాడేటప్పుడు అయితే నేను ఇదే టాపిక్ అయితే ఎక్కువ చెప్తాను. ఎందుకంటే ఒక మనిషిని మనం బతికించాలంటే ఎంతో కష్టం. కోట్లు పెట్టినా మనం మనిషిని బతికించలేం. ఎందుకు మన చేతులారా ఒక మనిషిని చంపితే ఏం ఉపయోగం? అసలు ఆవిడ తల్లేనా? ఇప్పుడు మనం ఒక చిన్న బిడ్డని కొట్టడానికే ఒక తల్లి అనే ఆవిడ ఎంతో బాధపడిద్ది. నా దృష్టిలో ఆడవాళ్ళంటే ఇప్పుడైతే మారిపోయారు, కానీ నార్మల్గా లేడీస్ అంటే ఇప్పుడు మరీ లేడీస్ జెంట్స్ అందరూ అలాగే ఉన్నారు. మరి పొసెసివ్నెస్, స్వార్థం, అహంకారం అన్నీ పెరుగుతూ ఉన్న సమాజంలో ఇప్పుడైతే ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానం అనే హక్కులతో చంపడం అనే హక్కుని కూడా సమానం చేసుకున్నారని అయితే నేనైతే నమ్ముతున్నాను. యాజ్ ఎ లేడీగా నేను ఈ మాట అంటున్నాను అంటే చూస్తున్నాం కాబట్టి సొసైటీలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకిష్టం లేదు ఒక వ్యక్తితో మనం మాట్లాడటం, you can leave it. చాలామంది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారు. వాళ్ళు ఏంది లవ్ మ్యారేజ్ చేసుకొని మేము మా పేరెంట్స్ నుంచి మేము బయటకు వచ్చాము, మమ్మల్ని ఇలా తక్కువగా చూస్తున్నారు, అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఇన్స్పిరేషను. మీకు అసలు ఇష్టం లేకపోతే వదిలేయాలి, అంతేగాని వేరే వాళ్ళ పిల్లోని మీరు చంపి ఈరోజు అసలు ఆవిడైతే బ్యాట్తో కొట్టి చంపిందంట. అసలు ఇలా చంపిన వాళ్ళు ఎవరైతే ఉంటారో విక్టిమ్స్, వాళ్ళని మ్యాక్సిమం నడి రోడ్డు మీద ఉరేస్తే ఇంకొకరు చేయరు ఒక తప్పు. ఎట్లయినా సరే ఒక నిండు ప్రాణం అయితే తీశారు అందరు కలిసి. ఆ అబ్బాయికి వీళ్ళ చేతుల మీద పోవడం అని రాసి పెట్టిందో మరి అబ్బాయి టైం బాగాలేదట్టుంది ఆ రోజు. పాపం వాడు ఏదో సంతోషంగా వెళ్ళుంటాడు, వీళ్ళు మ్యారేజ్ అంతా యాక్సెప్ట్ చేసి ఉంటారు అది ఇది అని చెప్పేసి, కానీ అక్కడేమో రివర్స్ అయింది. ఏదైనా మాత్రం ఇంకా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఏముంది, వాళ్ళే ఇంటికి పిలిపించి మరీ చంపారు. మిగతా ఎంక్వైరీస్ అవన్నీ ఇంకా తెలియాలి. ఎంత జరిగినా పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. ప్లీజ్ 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 ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటి అంటే, అసలు ఒక మనిషిని మనం చంపే హక్కు అయితే మనకు లేదు, చంపాల్సిన అవసరం కూడా లేదు. మనకు ఆ మనిషి మీద ఇంట్రెస్ట్ లేకపోతే you can leave it. ఇప్పుడు ఎంతోమంది లవ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళని పేరెంట్సే యాక్సెప్ట్ చేస్తున్నారు, ముందుకు నడుస్తున్నారు, హ్యాపీగా వాళ్ళు కలిసి ఉంటే ఉంటున్నారు, లేకపోతే బ్రేకప్ అయ్యి రిటర్న్ వస్తున్నారు. అది అరేంజ్డ్ కానీ లవ్ మ్యారేజెస్ కానీ రెండిట్లో ఈక్వల్గా జరుగుతున్నాయి. ఎవరి ఫేట్ ఎలా ఉందో ఎవ్వరు డిసైడ్ చేయలేరు. కాబట్టి యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేయండి, లేకపోతే వాళ్ళ చావు వాళ్ళు చావమని చెప్పండి. అంతేగాని పక్కన వాళ్ళ పిల్లల్ని చంపద్దు. అంత కాకపోతే మీ పిల్లల్ని మీరు చంపుకోండి, మీకు ధైర్యం ఉంటే. అది చేయలేరు కదా, అందుకే వేరే వాళ్ళ పిల్లల్ని చంపాలని జనాలందరూ బాగా ఆతృతతో ఇలాంటి పనులు అయితే చేస్తున్నారు. నాకైతే ఈ వీడియోలో అబ్బాయిని చూసినప్పుడైతే నాకు కొంచెం బాగా అసలుకి నాకు బాగా మా బ్రదర్ లాగా అనిపించాడు అనమాట. Miss you brother. Yeah, అయినా మనం ఏం చేయలేము, ఎవరికి ఎంతవరకు ఉందో అంతవరకే ఉంటా అయితే మరి. Yeah, bye. Yeah, please subscribe my channel. Yeah, thank you.